ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆయన యొక్క పరిశుద్ధ నామమునకే సర్వము స్తుతి, ఘనత, మహిమ అన్నీ చెల్లును గాక. ఈ దినం ఒక వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన ఒక గ్రేట్ పర్సనాలిటీని, అంటే ఒక అతని జీవిత చరిత్ర నేను ముందుంచాలనుకుంటున్నాను. ప్రపంచములోనే అతనంటే తెలియని వ్యక్తి ఎవరూ లేరు. అతను ఎవరంటే మైకేల్ జాక్సన్. మనమందరం వినుంటాం, మైకేల్ జాక్సన్ అని అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఒక singer and also he is a great dancer. He was. తను ఇప్పుడు ప్రెసెంట్ లేరు. బట్ ఆయన యొక్క జీవిత చరిత్రను నేను ముందుంచి ఆ తర్వాత వాక్య ధ్యానంలోనికి నేను వెళ్ళాలనుకుంటున్నాను. ఈ యొక్క మైకేల్ జాక్సన్ ఆయన అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. తను చిన్నప్పటి నుండే ఆయనకి పాటలు పాడడం, డాన్సులు అంటే చాలా ఇష్టం. వాటి కొరకు చాలా కష్టపడేవాడు. ఎక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా, ఎక్కడ సింగింగ్ కాంపిటీషన్స్ జరిగినా తను ముందుండేవాడు. తనకి ఎంత ఇష్టం అంటే ప్రపంచంలో తనకు ఏది పెట్టినా కూడా నీకేమి ఇష్టం అని అడిగితే he will say only I want singing and dancing. అంటే అంత ప్రాణంగా వాటిని ప్రేమించేవాడు. అలాగా ఇయర్స్ పాస్ అవుతుండగా తను కొన్ని కాంపిటీషన్స్ లో పాడి డాన్స్ చేస్తూ తను ఒక వెల్ నోన్ సింగర్ గా ఎదగడం ప్రారంభమైంది. తను మంచి సింగర్ గా అవుతా ఉన్నాడు, మంచి డాన్సర్ గా అవుతా ఉన్నప్పుడు అందరూ ఆయన్ని చూసేవారు అనమాట. అప్పుడు ఈయనకి అందరూ నన్ను చూస్తున్నారు, నేను పాడుతున్నప్పుడు చూస్తున్నారు, నేను డాన్సులు వేస్తున్నప్పుడు చూస్తున్నారు, నేను అందంగా ఉన్నానా అనే ఆలోచన అతనిలో మొదలైంది. తను ముందు అందానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వలేదు, ఓన్లీ డాన్స్ అండ్ సింగింగ్ కే ప్రయారిటీ ఇస్తూ వచ్చినాడు. But when the years used to pass, తనలో అందమును గురించిన ఒక ఆలోచన ప్రారంభమైంది. తను అద్దంలో చాలా సార్లు చూసుకున్నప్పుడు తన ముక్కుకు ఏదో సంథింగ్, నేను ఈ ముక్కు వల్ల నా మొహం కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది, ఈ ముక్కుని నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచించి దానికి సర్జరీ చేపించుకున్నాడు. ఇంకా ప్రజలు ఆయన్ని చూస్తున్నారు, అయ్యో మైకేల్ జాక్సన్ ముక్కు ఇలా అయిపోయింది అని అనుకున్నాడు. అలాగా తన ముక్కు నుండి స్టార్ట్ చేసి తన ఫేస్ అంతా కూడా సర్జరీస్, సర్జరీస్, ఎన్ని సర్జరీలు చేపించుకున్నాడంటే అబౌట్ 15 టైమ్స్ అన్నమాట. 50, 50 టైమ్స్ తన ముఖం నిండా సర్జరీస్ చేపించుకున్నాడు. అందంగా ఉండాలి, నేను ఇలా ఉండాల, నా కళ్ళు ఇలా ఉండాల, నా యొక్క ఫేస్ ఇలా కనిపించాలి, నా ముక్కు ఇలా కనిపించాలి, నా పెదాలు ఇలా కనిపించాలి, నేను డాన్స్ చేస్తున్నప్పుడు అందరూ నన్ను చూసి they should attract me అని అందం మీద తన ఫోకస్ ఎక్కువ అయిపోయి ఎన్నో సర్జరీస్ చేపించుకున్నాడు. ఆ తరువాత తనకంటూ ఒక సిగ్నేచర్ డాన్స్ గా మూన్ డాన్స్ అనేది ఒకటి తానే కనిపెట్టాడు. మూన్ డాన్స్ చేస్తూ తనొక ఫేమస్ సింగర్ గా, డాన్సర్ గా ఎదిగిపోయినాడు. ప్రపంచంలో అందరూ ఆయన సాంగ్స్ వింటూ డాన్సులు చేస్తూ అలాగా తను ఫేమస్ అయిపోయిన తర్వాత తనకు ఒక ఆలోచన వచ్చింది, నేను చనిపోతానేమో, ఒకవేళ నాకు ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి కొన్నిసార్లు రాత్రులలో అంట వెళ్ళి తను ఐస్ బాక్స్ లో పడుకునేవాడంట. శ్వాస తీసుకుంటూ ఐస్ బాక్స్ లో పడుకొని తన అందాన్ని కాపాడుకోవాలా, నా జీవితాన్ని నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలా, నేను ఇంకా ఇంకా పాటలు పాడాలా, అనేకులు నన్ను చూడాలా అని చెప్పి అలాగా తన గురించి తాను ఆలోచించుకోవడం ఎక్కువగా ఆలోచించేవాడు. అలా కాలక్రమేణా తనకి హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. తనకు ముఖం మీద ఒక వ్యాధి వచ్చింది. తన ముఖం తెల్లగా అవడం ప్రారంభమైంది. ఇంకా కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల తనకి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ ఇచ్చి, ఇది నువ్వు వాడాలి, దీనివల్ల నువ్వు కొంచెం ఈ హెల్త్ ఇష్యూ నుండి బయటికి రాగలవు అన్నప్పుడు డాక్టర్స్ ఇచ్చే ఆ యొక్క మెడిసిన్ ని తను ఫాలో అవుతూ వచ్చాడు. లాస్ట్ కి కొన్ని సంవత్సరాల తర్వాత తను ఏం చేశాడంటే, డాక్టర్స్ చెప్పిన డోస్ కన్నా ఎక్కువ డోస్ వాడి తను ఒకరోజు నైట్ నడుస్తూ నడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయి హాస్పిటల్ కి వెంటనే ఆయన చుట్టూన్న వారు ఆయన హాస్పిటల్ కి తీసుకొని వెళ్తుండగానే తన మార్గం మధ్యలోనే చనిపోయాడు. డాక్టర్స్ చెప్పారు ఇతను చనిపోయాడు, ఇంకా మైకేల్ జాక్సన్ మనకు లేరు అని చెప్పేశారు. నేను ఎందుకు తన గురించి చెప్పాల్సి వచ్చిందంటే, తను సింగర్ గా డాన్సర్ గా ఉన్నప్పుడు తను చాలా సంతోషపడినాడు, వాటి మీదే ఫోకస్ చేసినాడు. నేను ఇంకా బాగా పాడాలి, ఇంకా ప్రాక్టీస్ చేయాలి, ఇంకా డాన్సులు ప్రాక్టీస్ చేయాలి, నేను అనేకులను ఆకర్షించాలి అనే ఫోకస్ నుండి తను డైవర్ట్ అయిపోయినాడు. ఎక్కడికి? అందం మీదకి డైవర్ట్ అయిపోయినాడు. దేవుడిచ్చిన ముఖంని మార్చాలనుకున్నాడు. ఇంకా అందంగా కనపడాలి, ఇంకా నేను అందంగా ఉండాలి, నా కళ్ళు ఇలా ఉండాలా, నా ముక్కు ఇలా ఉండాలా, నా నోరు ఇలా ఉండాలి, నా పెదాలు ఇలా ఉండాలని అబౌవ్ 50 టైమ్స్ సర్జరీస్ చేపించి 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 తనకు సైడ్ ఎఫెక్ట్స్, చర్మం మీద వ్యాధి, అలాగా తను ఆ వ్యాధులతోనే ఆ డోసులు ఎక్కువైపోయి తను చనిపోయాడు.
తన ఫోకస్ డైవర్షన్ అయిపోయింది. తన సింగింగ్ పై నుండి, డాన్సింగ్ పై నుండి బ్యూటీనెస్, హ్యాండ్సమ్కి తను ప్రయారిటీ ఎక్కువ ఇస్తూ వెళ్ళాడు. ఇప్పుడు మనం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనము. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30వ వచనంలో ఒకే ఒక లైన్ నేను చదువుతాను. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. హల్లెలూయా, హల్లెలూయా. అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం. నేను అందంగా ఉండాలి, ఉండాలి, ఉండాలి అని ఎన్ని సర్జరీస్ చేపించి చేపించి చేపించుకొని తన యొక్క అందము తననే మోసం చేసింది మైకేల్ జాక్సన్. తను మరణానికి దారి తీసింది, తను నశించిపోయడానికి దారి తీసింది. నేను తన గురించి నెగటివ్ గా నేను మాట్లాడటం లేదు. తను ఎప్పుడైతే డైవర్ట్ అయిపోయాడు సింగింగ్ పై నుండి, though he was dancing, though he was singing, కానీ తను ఏదో స్పెషల్ గా కనిపించాలి, నేను అందంగా ఉండాలి, అందము అందము అందము, సర్జరీలు చేపించి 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 చివరికి ఆయన మరణించాడు. అందం మోసకరమైనది, సౌందర్యం వ్యర్థము. మనం ఎంత అందంగా ఉన్నామా, ఎంత సౌందర్యంగా ఉన్నామా, అట్లయితేనే మనం దేవుని దగ్గరికి పరలోకానికి వెళ్ళగలుగుతామా? లేదు. అందము లేకపోయినా, సౌందర్యము లేకపోయినా, మనకి ఏది లేకపోయినా మన హృదయము పరిశుద్ధంగా ఉంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని మత్తయి సువార్తలో చెప్పినట్లుగా మన హృదయము శుద్ధిగా ఉంటే మనం దేవుణ్ణి చూస్తాం, దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశిస్తాం. మనకు అందం అవసరం లేదు, సౌందర్యం అవసరం లేదు. చాలా మంది అనుకోవచ్చు ఇక్కడ స్త్రీల గురించి చెప్పబడింది కదా. No, whether you are a men or women, ఎవరైనా పర్వాలేదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అందము మోసకరమైనది, సౌందర్యం వ్యర్థం. 4 రోజులు మనం బ్రతికే ఈ శరీరం కోసము ఎందుకండి ఇంత మనకు, నేను ఇంత అందంగా కనపడాలా, అంత అందంగా కనపడాలా? చాలా మంది ఇప్పుడు ఉన్న యవ్వనస్తులు కూడా వారి వారి అందాల పైన ఎక్కువ దృష్టి పెడతా ఉన్నారు. చదువుల మీద కన్నా, కెరియర్ల మీద కన్నా, వారి యొక్క ఫ్యూచర్ కన్నా కూడా అందం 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 అని జుట్లు ఈవెన్ బాయ్స్ వారి వెనక నుండి చూస్తే ఎవరనేది కూడా గుర్తుపట్టలేని స్థితిలో జుట్లు పెంచుతా ఉన్నారు.
ఎక్కడ చూసినా జనాలు అందాలకే ప్రాధాన్యతలు ఇస్తా ఉన్నారు, సౌందర్యాలకే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, బిడ్డలారా, నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, అందము మోసకరమే, సౌందర్యము వ్యర్థమే. ఇప్పుడు నేను బాగా అందంగా తయారైపోయి బాగా ప్రజలను ఆకర్షించి వరల్డ్ వైడ్ గా అందగత్తె అని మనం పేరు తెచ్చుకున్నా, మనము ఒక రోజు చనిపోవాల్సిన టైం వచ్చినప్పుడు అయ్యో అందమైన బిడ్డ కదా అని ఇంట్లో పెట్టుకుంటారండి మనల్ని? No, just they will take you to the burial ground, graveyard. అక్కడికి తీసుకెళ్ళిపోతారు అంతే. అక్కడ గ్రేవ్ యార్డ్కి తీసుకెళ్ళిపోవాలి మనల్ని అంతే. తీసుకెళ్ళిపోయి మనల్ని సమాధి చేయాల్సిందే. అందంగా ఉన్నారే, సౌందర్యంగా ఉన్నారే, అయ్యో నా బిడ్డ ఎంత బాగుండేది అని ఎవరు పెట్టుకోరు మనల్ని. ఆ సౌందర్యము అందము కలిగి మన భ్రష్ట జీవితం గడిపితే that also we cannot see the God, we cannot enter into the heaven. అందాల కోసము, సౌందర్యాల కోసం మనము కష్టపడాల్సిన అవసరమే లేదు. చూడండి, బైబిల్లో మోషే 40 పగుళ్ళు 40 రాత్రులు దేవునితో గడుపుతాడు. 10 ఆజ్ఞలు తీసుకొని వచ్చినప్పుడు ఆయన ముఖం ప్రకాశాన్ని చూసి జనాలు చూడలేకపోయినారు. డైరెక్ట్ గా ఆయన కళ్ళలోకి ఆయన ముఖాన్ని చూడలేకపోయినారు. ఎక్కడి నుండి వచ్చిందండి ఆ సౌందర్యం? ఎక్కడి నుండి వచ్చిందండి ఆ అందం ఆయనకి? కేవలం దేవుని యొక్క సన్నిధి, ప్రసన్నత, ఆయన యొక్క ప్రకాశమైన వెలుగు మోషే ముఖంలో ప్రకాశించింది. ఆయన ఎక్కడికి బ్యూటీ పార్లర్కి వెళ్ళలేదు, ఆయన ఏ దగ్గరికి పోలేదు. హదస్సా, ఎస్తేర్, ఆమె సౌందర్యవతి అని వింటున్నాం. మరి ఆమె ఎక్కడికి వెళ్ళింది? నో, దేవుని యందు భయభక్తులు కలిగింది కాబట్టి ఇప్పటికీ మనం ఆమెను గొప్ప ఎస్తేరుగా, రాణిగా మనం గుర్తు చేసుకుంటున్నాం. తను చేసిన ప్రార్థనల వల్ల తన ప్రజలు విడిపింపబడినారు. వారందరూ ఉపవాసం ఉండి ప్రార్థించడం వల్ల వారు విడిపింపబడినారు. ఏ సౌందర్యం మనకు అవసరం లేదు, ఏ అందం మనకు అవసరం లేదు. How God created us, మనం అలాగ ఉంటే చాలు. అలా అని మొహాలు కడుక్కోసం, no, it doesn't mean those things. But అందం కోసం మనం ప్రయాసపడాల్సిన అవసరము లేదు. మనం దేవుని సన్నిధిలో గంట మోకరించి ప్రార్థన చేస్తే ఆటోమేటిక్ గా మన ముఖాలు ప్రకాశిస్తాయి. ఆ యొక్క వెలుగు మన ముఖం మీద కనిపిస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
మేబీ అన్ని సర్జరీస్ చేపించుకోకుండా ఉండుంటే మైకేల్ జాక్సన్ ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతికేవాడేమో. ఆయనకు అన్ని వ్యాధులు వచ్చేవి కావేమో. సర్జరీస్, మన ముఖము చాలా సెన్సిటివ్ పార్ట్. ఎవరైనా చెంప మీద కొడితే మనకి ఎలా ఉంటుంది? అలాంటిది అన్ని సర్జరీస్ అవసరమా? ఆయన అది చేపించుకొని ఉండకపోతే ఇంకా కొన్ని సంవత్సరాలు ప్రొలాంగ్ అయిపోయేవాడు, జీవించేవాడు. ఒకవేళ ఆయన మరణించినా ఇప్పటికే ఆయన పాటలు, ఆయన యొక్క డాన్సులు జనాలు గుర్తుంచుకుంటున్నారు. కాకపోతే తను వేసిన చిన్న ఒక ఆ యొక్క దాని వల్ల తను త్వరగా మరణించాల్సి వచ్చింది. మనకు అవన్నీ అవసరం లేదు. దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ప్రకాశమైన వెలుగు మన ముఖాల్లో ఉంటే చాలు. అందము మోసకరమే, సౌందర్యము వ్యర్థమే. నేను ఇంత అందంగా ఉన్నాను. చాలా మంది ఎలా అంటే వారి అందాన్ని వారు చూసుకొని ఏదో ఒక వాళ్ళు ఇదైపోతా ఉంటారు. నో, మనకు అందం ఉండి ఏమీ లేకపోతే మనం వ్యర్థులమే. కాబట్టి అందం మోసకరమైంది, సౌందర్యము వ్యర్థమైంది. కాబట్టి దేవుని వెదికి ఆయన సన్నిధిలో మనం ఆయన ప్రసన్నతలో, ఆయన ప్రకాశమైన వెలుగులో మనం బ్రతికినప్పుడు ఆటోమేటిక్గా ఆయన యొక్క ముఖకాంతి మన మీద ప్రకాశింపబడి మనం అందంగానే కనపడతాం. అనేకులు మనల్ని చూసి ఆకర్షితులవుతారు. అదే దేవుడు మనకిచ్చే గొప్ప కృప. ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఈ యొక్క సమయంలో నాయన రాజా, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని మాట్లాడారు. అవును తండ్రి, ఈ లోక అందాల కోసం మాకు నాయన ఆ యొక్క ప్రయాసం మాకు అవసరం లేదయ్యా. ఈ యొక్క సౌందర్యం కోసం మేము ప్రయాసపడాల్సిన అవసరం లేదు నాయన. ఇవన్నీ వ్యర్థమైనవి. కేవలం మీరిచ్చే వెలుగు, ప్రసన్నత, ప్రకాశమైన ముఖకాంతే మాకు కావాలి ప్రభా. అది మా హృదయంలో శుద్ధుంటే మేము మిమ్మల్ని చూస్తాం, ఆ వెలుగు మాలో ఉంటుంది. కాబట్టి విన్న వాక్యం వృధాగా వెళ్లకుండా, ఈ వ్యర్థమైన వాటి మీద మా మనసులు పోకుండా, మమ్మల్ని మేము స్వాధీనపరుచుకొని మీ యొక్క స్వాధీనములో ఉంటూ పరిశుద్ధాత్మ ఆజ్ఞ ప్రకారం మేము నడిచినట్లుగా సహాయం చేయమని, వాక్యాన్ని నీరు కట్టి మాలో ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.